సంప్రదాయం. ఎవరికి చెయ్యాలి మహాలయం? ఎందుకంటే చాలామంది అనుసరిస్తుంటారు. ఏమంటారంటే, ఆబ్దికం పెడుతున్నాం కదండి ప్రతి సంవత్సరం, ఇది కూడా పెట్టాలా మహాలయం కూడాను అని అడుగుతుంటారు. నిజానికి తొంభై ఆరు శ్రాద్ధాలు పెట్టాలి. వాటిని షణ్ణవతి శ్రాద్ధములు అంటారు. కాబట్టి అలా చేసినట్లయితే పితృదేవతల యొక్క అనుగ్రహం ఎక్కువ కలుగుతుంది, మనకు అనుభవయోగ్యమైన సంపద పెరుగుతుంది, ఉత్తమ సంతానం వృద్ధి చెందుతుంది. ఈ విషయాలు మనం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ మహాలయం అనేటువంటిది విడిగా పెట్టాలా అని కొంతమంది భావిస్తుంటారు. గయాశ్రాద్ధం పెట్టేశామండి, ఆబ్దికం పెట్టాలా అని కొంతమంది ఆలోచిస్తుంటారు. నిజానికి ఆ గయలో ఉండే పండితులు అయినటువంటి వారు గయాశ్రాద్ధం యొక్క గొప్పతనాన్ని చెప్పడం కోసం గయాశ్రాద్ధం పెడితే ప్రతి సంవత్సరం ఆబ్దికం పెట్టక్కర్లేదు అని ప్రచారం చేస్తుంటారు. అవి నిజాలు కావు, శాస్త్రంలో అలా లేదు. గయాశ్రాద్ధం పెట్టినా సరే ప్రతి సంవత్సరం పెట్టే ఆబ్దికాదులు పెట్టాలి. అలాగే ఈ మహాలయపక్షం అనేటువంటివి ఆచరణలో పెట్టాలి. అయితే కొంతమంది ఏం ఆలోచిస్తుంటారు అంటే, మహాలయపక్షం పెళ్ళి, మా పిల్లవాడికి పెళ్లి చేసామండి, ఈ సంవత్సరంలో మహాలయపక్షం పెట్టవచ్చా, ఆబ్దికం పెట్టవచ్చా అని ఆలోచిస్తుంటారు. పెట్టాలండి. ఎందుకని అంటే మనం పెళ్లి చేసేటప్పుడు కూడా నాంది శ్రాద్ధం అనే పేరుతో పితృదేవతల్ని పూర్ మళ్ళీ మనం పెళ్లి చేసేటప్పుడు కూడా నాంది ముఖం అనే పేరుతో పితృదేవతల్ని ఆరాధన చేసి తర్వాతనే తక్కిన కార్యక్రమాన్ని.